హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Chethullo Dabbulu. చూసారు కదా ఫ్రెండ్స్, డబ్బులు యొక్క వైబ్ సౌండ్ వింటేనే మనకి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కదా, చేతిలో డబ్బులు అలాగా గల్గల్ అని మనం మనీ లెక్క పెట్టినా కానీ. సో ఇంకా ఈరోజు వీడియోలోకి మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో ఏమిటంటే, ఇంట్లోనే కూర్చొని నేను సంవత్సరానికి ఒక లక్ష చిల్లర, అంటే అక్షరాల ఒక లక్ష చిల్లర పైన నేను ఎలా సంపాదించానండి, అది ఏమిటి అనేది ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా విన్నపం, please like, share and subscribe, so that నాకు కొంచెం మోటివేటివ్గా, అలాగే ఏదన్నా ఛానల్ I mean ఈ ఛానల్లో కనుక ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవాలి అని ఉంటే కనుక నేను అవి తప్పకుండా సరి చేసుకుంటానండి. సో ఈ వీడియో నాకు తెలిసి మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీరు మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో that మనము బాగుపడదాం, మనతో పాటు ఇంకొక పది మందిని గ్రో అవనిద్దాము. సో ఇంకా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం రండి. సో ఇక్కడ వచ్చేసి పాయింట్ వన్ వచ్చేసి మనం ఇంట్లోనే కూర్చొని వన్ ఇయర్కి వన్ ల్యాక్ రూపీస్ ఎలా సంపాదించాను అనేది చెప్తాను కదా. సో మీకు నిజంగా job, so point number one ఏంటంటే, ఇంట్లోనే కూర్చొని వన్ ఇయర్కి వన్ ల్యాక్ రూపీస్ ఎలా సంపాదించాను అనేది నేను చెప్తాను కదా. మీకు నిజంగా జాబ్ చేస్తేనే సంపాదించినట్ట చెప్పండి? జాబ్ చేస్తేనే మనం సంపాదించినట్ట లేదు కదా. మనము ఏ జాబ్ చేయని అవసరమే లేదండి. సంపాదించడానికి హ్యాపీగా ఇంట్లోనే కూర్చొని మన ఖర్చులను జస్ట్ మన ఖర్చులను మెయింటైన్ చేస్తూ మనం మనమైతే డబ్బులను సంపాదించవచ్చు. యాజ్ ఏ హోమ్ మేకర్గా నేనైతే నాకు ఖర్చులకి ఇచ్చిన డబ్బులతోటి నేను ఎలా మెయింటైన్ చేస్తాను అనేది నేను నెక్స్ట్ క్యాల్కులేషన్స్లో చెప్పిస్తానండి. So that is the point one అనమాట. అంటే మనకిచ్చిన మనీతోటి మనము మనమే శాలరీ అనుకోండి తీసుకుంటున్నాము. సో దాంట్లో నుంచి నేను ఎలాగా సేవ్ చేసుకొని ఎలా మెయింటైన్ చేస్తాను అనేది చెప్తాను. ఇంకా సెకండ్ వన్కి వచ్చేసి ఎంత ఎక్కువ సంపాదించామనేది కాదండి, ఎంత ఎక్కువ పొదుపు చేసామనేది గొప్ప. Suppose for example one lakh సంపాదించామనుకోండి, అందులో కనీసం కనీసంలో కనీసం ఒక ఇరవై వేలు కూడా సేవింగ్స్ చేయలేకపోతామా చెప్పండి? ఒక లక్ష సంపాదించిన వానికంటే మనం సేవ్ చేసిన వాళ్ళ వాళ్ళకంటే ఎక్కువ గొప్ప కదా.
సో నేనైతే స్ట్రాంగ్గా చెప్తానండి అండ్ స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. అందులోనూ ఆడవాళ్ళము తప్పకుండా మనము సేవ్ అయితే చేయగలుగుతాం. ఎందుకంటే నా జీవితంలో, నా అనుభవంలో జరిగిన నా ఎగ్జాంపుల్, నాకు మా హస్బెండ్ మంత్లీ ట్వంటీ థౌజండ్ ఇస్తారనమాట ఖర్చులకి, అన్నిటికీ అనమాట. సో కూరగాయలకి కానీ ఎవ్రీథింగ్ అనమాట. అందులోనే నేను మెయింటైన్ చేసుకుంటాను అనమాట. సో కనీసంలో కనీసం నేను అట్లీస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ అయినా సరే నేను సేవ్ చేసుకుంటాను అనమాట. సో అదేంటంటే నాకు చిన్నప్పటి నుంచి అది అలవాటు అయిపోయిందంట. అంటే నేను గొప్పగా చెప్పట్లేదు ఫ్రెండ్స్, బట్ సేవింగ్స్ అనేది కూడా వన్ కైండ్ ఆఫ్ అచీవ్మెంట్ అనమాట. సో అందరూ అంత ఈజీగా చేయలేరు సేవింగ్స్ అనేవి. సో అది ఒక కళ అనమాట, పొదుపు చేయాలనేది. నేనైతే ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని తక్కువ చేయట్లేదండి. బట్ వన్స్ స్టార్ట్ చేసాము అని అంటే ఖచ్చితంగా మనం కూడాను ఓ డబ్బు ఆదా చేయడం ఇంత సులువా, ఇన్ని రోజులు తెలియక నేను ఎంత టైం వేస్ట్ చేసుకున్నాను అని మనమే అనుకుంటామన్నమాట. సో ప్రతి ఒక్కరిలోనూ ఆ I mean achieve అయ్యేటువంటి తపన అయితే ఖచ్చితంగా ఉంటుంది. వన్స్ మనము ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉన్నామనుకో, ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ అనేదానికి మనము వెళ్ళాలనే తపన, ఆరాటం మనలో ఉంటుంది. అదేంటంటే నేను చెప్పేది, సో మనం సంపాదించిన, మనం సేవ్ చేసిన దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ అనేది మనము సేవ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు థర్డ్ పాయింట్ వచ్చేసి మన ఖర్చులను మనము లిమిటైజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము పువ్వులు కొంటున్నాం అనుకోండి, సో ఇంట్లోనే ఒక రెండు మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, ఎంత లేదన్నా వారానికి మనము ఒక యాభై రూపాయలు అయితే సేవ్ చేస్తాం కదా, కాదా చెప్పండి? ఖచ్చితంగా. నేనైతే ఇంట్లో ఇంతకుముందు తెలియక పూలకైతే ఖచ్చితంగా ఎయిటీ రూపీస్ వీక్లీ అయితే ఎయిటీ రూపీస్ అయితే స్పెండ్ చేస్తానండి. ఆ తీసుకొచ్చిన పూలు ఎలా ఉంటాయో తెలీదు, ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదు. బట్ నాకైతే అడుగునంతా ఏమంటే కవర్లో ఇస్తుంటాయి కదా, అడుగునంతా ఏమో పిచ్చి పూలులాగుంటే పైన మాత్రం ఫ్రెష్గా వేస్తారు. సో నేనేం చేశానంటే ఆ ఎయిటీ రూపీస్ బదులు నేను రెండు మందార మొక్కలు, రెండు గన్నేరు మొక్కలు పెంచుకున్నాం అనుకోండి, మనకే ఆ మనీ మిగులుతుంది. ప్లస్ దేవుడికి మన చేతులారా పెంచి ఆ భగవంతుడికి మనము సొంతంగా పెంచినవి ఇస్తున్నామనే సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా. సో that అలాగా మనం చిన్న చిన్న ఖర్చులను మనం లిమిటైజ్ చేసుకున్నాం అనుకోండి, చాలా వరకు అయితే చాలా మనీ అయితే సేవ్ చేయొచ్చు. సో చాలామంది అంటూ ఉంటారు, మాకు వచ్చేది ఇంతేనండి, సో మేము అంది మాకు సరి మంత్లీయే సరిపోదు, దాంట్లో మళ్ళా సేవింగ్సా అని అంటూ ఉంటారనమాట. సో ఎంత వచ్చినా ఈ కాలంలో, ఎక్స్పెషల్లీ ఈ యుగంలో అయితే మాత్రం మనకి చేతికి లక్షలు వచ్చినా ఎంత వచ్చినాను ఆటోమేటిక్గా అయిపోతూనే ఉంటాయండి. దానికి తోడు ఎక్స్ట్రాగా ఎక్కడి నుంచి అప్పులు చేయాలా అనేది అట్లీస్ట్ ఎంతో కొంత అప్పు చేసే మనము సర్వైవ్ అవ్వాలనే అనుకుంటామన్నమాట. సో అలాంటి వాటికి పోకుండా మనకు వచ్చే శాలరీతోటే మనము అదే లిమిటైజ్ చేసేసుకొని మనము ఉన్న దాంతోనే మనం ఖర్చులను పెట్టుకోవాలండి. సో మ్యాక్సిమం ఈ ఎక్స్ట్రా ఖర్చులు అనేది మనం తగ్గించుకోవాలి. అలాగే వచ్చేసి మనకి మన ఫోర్త్ పాయింట్ వచ్చేసి మన ఆదాయానికి మించి ఖర్చులు పెట్టకూడదు అనమాట. ఫోర్త్ పాయింట్ వచ్చేసి మన ఆదాయానికి మించి ఖర్చులను పెట్టకూడదు అనమాట. సో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. సపోజ్ మనం ఒక గ్రోసరీకి వెళ్ళాలనుకోండి, ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. లైక్ డిమార్ట్కో ఏదో ఒక మాల్కి వెళ్ళాలనుకుంటాము. సో ఎక్కడైతే డిస్కౌంట్స్ ఉంటాయో మ్యాక్సిమం అక్కడే డిస్కౌంట్ పెట్టారు కదా అని చెప్పేసి మనము అక్కడ అవసరం ఉన్నా లేకపోయినా తెచ్చుకొని పెట్టుకో పెట్టుకోకూడదు. సో అది ఎంతవరకు యూజ్ అవుతుంది. డిస్కౌంట్స్ అనేవి ఏముందండి ఈ రోజుల్లో, నెల నెల పుట్టుకొస్తూనే ఉంటాయి డిస్కౌంట్స్ అనేవి. సో అక్కడ మనము ఎంతవరకు సో మనకు అది అది మనకి యూజ్ అవుతుందా లేదా అనేది మనము చెక్ చేసుకోవాలన్నమాట. సో ఆ లిస్ట్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని ఆ లిస్ట్ దగ్గరికి వెళ్ళేసి ఆ గ్రోసరీస్ కానీ ఏవైనా సరే అక్కడ వరకు వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. సో ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మనం దాచిన మనీ ఒక ఒక దిక్కడ అంటే ఇప్పుడు సపోజ్ నాకు మా హస్బెండ్ ట్వంటీ థౌజండ్ ఇస్తారు కదా, సో అట్లీస్ట్ నేను ఒక ఫైవ్ థౌజండ్ సేవ్ చేశాను అనుకోండి. ఆ ఫైవ్ థౌజండ్ తీసుకెళ్ళి మనము ఒకే దిక్కడ అంటే నేను చెప్పేది ఏంటంటే సపోజ్ ఒక చీటీ వేస్తున్నాం అనుకోండి, మొత్తం అంతా తీసుకెళ్ళి ఐదు వేలు చీటీలో వద్దు. సో లేదా గోల్డ్ సేవింగ్స్ వేస్తున్నాం అనుకోండి, తీసుకెళ్ళి ఐదు వేలు గోల్డ్ సేవింగ్స్లో వద్దు. సో మల్టిపుల్ లైక్ మల్టిపుల్ అంటే లైక్ మనము ఐదు వేలని ఐదు భాగాలుగా డివైడ్ చేసుకుందాము. ఐదు భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెయ్యి. సపోజ్ ఒక దాంట్లో కనుక మనకి లాస్ వచ్చిందనుకో, సో నెక్స్ట్ దాంట్లో నుంచి కొంచెం గెయిన్ వచ్చినా మనకి కవర్ అయినట్టే కదా. సో ఆ విధంగా మనకి సేవ్ అయిన మనీని మనం మల్టిపుల్ దాంట్లోని మనం సేవ్ చేయడానికి ట్రై చేద్దాం. సో సపోజ్ నేను లైక్ నా నా లిస్ట్ అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. లైక్ నేను చూపిస్తాను. నేనైతే మ్యాక్సిమం ఎక్కడ ఖర్చులు అంటే నాకు ఇక్కడ నాకు వచ్చే ఆదాయాన్ని మెయిన్గా ఎక్స్పెన్సెస్ని ఎలా మెయింటైన్ చేస్తాను అనేది చూపిస్తున్నాను. లైక్ నాకు నేను ఇంట్లో ట్యూషన్ చెప్తానండి, దానికి ఎంత వస్తుంది, అలాగే నేను సేవ్ చేసిన దాంట్లో ఎల్ఐసికి అలాగే మ్యూచువల్ ఫండ్కి చిట్టి వేస్తాము, కులుకు చీట్లు అంటారు కదా, వాటి గురించి నేను ఒక సపరేట్ వీడియో చేస్తానండి. దాని నుంచి కూడా మనం చాలా వరకు అయితే చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే గోల్డ్ స్కీమ్, సో దానికి నేను ఎలా చెప్తానంటే మీకు కనపడుతుందా ఫ్రెండ్స్? లైక్ ఇప్పుడు ట్యూషన్ వచ్చేసి నేను మ్యాక్సిమం ఒక ఇద్దరు పిల్లలకే చెప్తానండి. సో వాళ్ళకి వచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి నాకు మూడు వేల ఐదు వందలు వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు నేను అది three thousand five hundred into twelve అన్నమాట. అంటే పన్నెండు వేసుకుంటే నాకు సంవత్సరానికి నలభై ఆరు వేలు అనమాట. సో మ్యూచువల్ ఫండ్ అనమాట. సో ఇది వచ్చేసి నాకు పార్కింగ్ అమౌంట్ వస్తుంది అనమాట నాకు మంత్లీ. సో మాకు కారు అవేం లేవు కాబట్టి సో మేము పార్కింగ్ ఇది మా అపార్ట్మెంట్లో అయితే రెంట్కి ఇస్తామన్నమాట. సో అది పన్నెండు వందలు ఇంటూ రెండు నాకు ఆల్మోస్ట్ ఒక్కొక్కసారి వాళ్ళు టూ హండ్రెడ్ అంటే స్కూటర్ అయి పెట్టుకున్న నాకు almost fourteen fourteen thousand four hundred వస్తుంది అనమాట. అలాగే వచ్చేసి నేను ఎల్ఐసికి ఒక డబ్బా అయితే పెట్టుకుంటాను. మంత్లీ నేను దానికి థౌజండ్ ట్రాన్స్ఫర్ చేస్తాను అనమాట. నేను సేవ్ చేసుకున్న ఫైవ్ థౌజండ్లో ఒక థౌజండ్ దానికి ట్రాన్స్ఫర్ చేస్తాను. సో నాకు సంవత్సరానికి వచ్చేసరి అంటే నేను ఇది సంవత్సరానికి చెప్తున్నా ఎల్ఐసి అనేది. బట్ ఎప్పుడు ఇవే కాకుండా మనకి సేఫ్టీగా ఒక పాలసీ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి కదా ఫ్రెండ్స్. సో అలాగే నేను వచ్చేసి గోల్డ్ స్కీమ్ కడతాను అనమాట. ఇది మాత్రం మా హస్బెండే కడతారు, ఎందుకంటే నేను రిక్వెస్ట్ చేసుకున్నాను. సో ఒకేసారి మనం కొనలేము. సో మనము దీన్ని ఇలాగా I mean మనం పెంచుకోవచ్చు. నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఇలాగా మేము టూ థౌజండ్ కడతాము. సో దానికి వచ్చే వచ్చేదానికి దాని ఎంతైతే ఎన్ని గ్రామ్స్ అయితే వస్తుందో అదే అనమాట. సో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, చిట్టి అనేది వేస్తాను. చిట్టి అనేది కులుకు చీటీలు అనేవి వేస్తాము. అంటే మా మా ఇంటి చుట్టూ ఉండే ఒక ఐదుగురము ఒక పది మంది ఒక టెన్ మంత్స్కి అలా వేసుకుంటాం అనమాట. సో నాకు మంత్లీ వచ్చేసి టూ థౌజండ్ అయితే పోతుంది. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే నాకు అక్షరాల లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందలు అనమాట. నేను నాకు మా హస్బెండ్ ఇచ్చే ట్వంటీ ట్వంటీ థౌజండ్లో నేను పిల్లలకి హ్యాపీగా చూసుకుంటూ ప్లస్ కూరగాయలకి వాటికి కానీ లైక్ ఐరన్ కానీ చెప్పేసి ఒక్కొక్కసారి కొన్ని నేనే చేసేసుకుంటా, ఆ మిగిలిన డబ్బులను ఇలాగా ఏదో ఒక దానికి వేసుకుంటా అనమాట. సో నేను అలా నాకు ఇచ్చిన దాంట్లోనే నేను అలా సేవ్ చేస్తాను. సో ఇప్పుడు మనము ఇంతగా మనం సేవ్ చేస్తుంటే ఆటోమేటిక్ అంటే కొంతమంది చెప్తూ ఉంటారు మా హస్బెండ్ మాకు ఇవ్వరండి, తనే అంతా మెయింటైన్ చేసుకుంటారు అని చెప్పేసి. వన్స్ మనము వాళ్ళకి ఒక ప్రూఫ్ అంటే మనం సేవ్ చేస్తున్నాము, మనం ఇంత వాళ్ళకి ఒక్కొక్క ఒక్కొక్కసారి మనము హెల్ప్ చేసినట్టుగా ఉంటే కనుక డెఫినెట్లీ వాళ్ళకి మన మీద ఒక కాన్ఫిడెంట్ వస్తుంది. హస్బెండ్స్కి ఒక కాన్ఫిడెంట్ వచ్చి ఓకే నా వైఫ్ కూడా ఇలా సేవ్ చేస్తుంది, మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేద్దామన్న ఇదితోటి. సో ఫస్ట్ టైం నేను అడగలేదు మా హస్బెండ్, ఎందుకు ఎవ్రీథింగ్ తనే తీసుకొస్తున్నారు కదా, నాకేం అవసరము ఎక్స్ట్రాగా నేను ఎందుకు ఖర్చు అడగాలి అని. సో ఆ తర్వాత నుంచి నేను ఇలాగా అడిగి తన చేత కూడా ఇలా ప్రిపేర్ చేయించామన్నమాట. సో అట్లాగా క్యాలిక్యులేట్ చేసుకుంటే నేను ఆల్మోస్ట్ ఇలాగా ఇంత సేవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఎక్కువ బోర్ కొట్టడం లేదనుకుంటా. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లోకి ఇంకా నేను పెడతానండి. సో అలాగే అదే అండి నేను చెప్తున్నాను కదా, కొంతమంది మా హస్బెండ్ అసలు ఇవ్వరు అని చాలామంది చెప్తూ ఉంటారు. సో మనము డబ్బులు విషయాల్లో మాత్రం బోత్ వైఫ్ అండ్ హస్బెండ్, అంటే మీరెంత ఖర్చు పెడుతున్నారు, తను ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది ఇద్దరి మధ్యలో ట్రాన్స్పరెన్సీ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అంతేకాని ఒకరికి తెలియకుండా, మా ఇంట్లో అయితే నేను ఏ ఖర్చు పెట్టినా ఏది సేవ్ చేసినా ప్రతిదీ మా ఇంట్లో ఓపెన్గానే డిస్కస్ చేసుకుంటాము. వెదర్ it is బెనిఫిషియలా కాదా అనేది ఇద్దరం మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని చేస్తామన్నమాట. సో అలాగా ఒకరి మీద ఒకరికి అభిప్రాయాలు అలా ఖచ్చితంగా ఉంటే గనక ఒకరినొకరు సపోర్ట్ ఖచ్చితంగా చేసుకుంటారనమాట. సో శాలరీ రాగానే ఏ అకౌంట్ ఎక్కడికి వేయాలి అని చెప్పేసి అలాగా మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అన్నమాట. అలాగే కొన్ని నా పర్సనల్స్ లైక్ ఈ ట్యూషన్ అనేది అది నా పర్సనలే అనమాట. సో చిట్టి అనేది కూడా నా పర్సనలే అనమాట. అండ్ అలాగే వచ్చేసి ఈ మ్యూచువల్ ఫండ్కి ఏంటంటే నేను మా పాప పేరు మీద మ్యూచువల్ ఫండ్లో దాంట్లో సేవ్ చేస్తానండి. అది కూడా నా పర్సనల్గానే నా పర్సనల్ అకౌంట్ నుంచే వెళ్తా అనమాట. సో మనం కూడా వాళ్ళకి కొంచెము ఇలాగ మనం సేవ్ చేసే వాటిలో చూపిస్తే definitely they will also help us అండి, నాకు తెలిసినంత వరకు. సో దానికోసమే ఫ్రెండ్స్ నేను చెప్పేది, మీరు కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మనందరం కలిసి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇంట్లోనే కూర్చొని ఎలాంటి పని ఎలాంటి టెన్షన్స్ లేకుండా, ఒకరి కింద పని వెళ్ళి వర్క్ చేసే పని లేకుండా ఇంట్లోనే నా భర్త దగ్గర నేను హ్యాపీగా ఆయన దగ్గర నుంచే శాలరీ తీసుకొని మరీ ఇలా సేవ్ చేస్తూ, I mean of course it is also home maker కూడా ఒక జాబే కదా అండి. సో జాబ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కనుక ఇది అండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching my channel. Thank you, thank you for watching అండి. బాయ్.